Hi viewers, Bochasanwasi Akshara Purushottam Swaminarayan Samstha BAPS ప్రపంచవ్యాప్తంగా 3500 పైగా వీళ్ళ సెంటర్స్ ఉన్నాయి. అండ్ అన్ని చోట్ల కూడా గుడులు ఉంటూ ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తుంటారు? స్వామినారాయణ అని చెప్పేసి 1781లో జన్మించారు, 1830లో చనిపోయారు. ఆయన పుట్టింది ఉత్తరప్రదేశ్లో, చనిపోయింది వచ్చేసి గుజరాత్ దగ్గర. ఆయన బ్రతికి ఉన్నప్పుడు సమాజానికి కొన్ని సిద్ధాంతాలు ప్రతిపాదించున్నారు. మనకి సౌత్ సైడ్ వచ్చేసి ఆది శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు ఎలాగో అటు సైడ్ ఆయన అన్నట్టు అనుకోవచ్చు. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, సత్యం ఒకటే. దీనిని పలువురు పలువురు విధాలుగా అందరికీ చెప్తూ ఉంటారు. అందులోనే క్రైస్తవులు, ముస్లింలు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, హిందువులు, ఇలా రకరకాలుగా. ఇది తెలియక ఈరోజు సిక్కులు మొన్న ఇంగ్లాండ్లో, అంతకుముందు కెనడాలో, మరి ఇది సిక్కుల పనా ముస్లింల పనా నాకు అర్థం కావట్లా. ఈ BAPS Swaminarayan ఆలయం ఉంది కదా, దాని మీద దాడి చేశారు న్యూయార్క్లో. ఇప్పుడు స్వామినారాయణ హిందూ సాంప్రదాయాలకు అనుగుణంగా ఉన్నటువంటి సిద్ధాంతాలు తీసుకుని 10 మందికి చెప్తున్నాడు. మహమ్మద్ ప్రవక్త తనకు అల్లా చెప్పాడని చెప్పేసి ఖురాన్ రచించి then అలా మిగతా వారికి అన్నట్టు, అలా జీసస్ సంబంధించినప్పుడు బైబిల్ అన్నట్టు, ఇలా బౌద్ధులకు సంబంధించి కానీ జైనులకు సంబంధించి కానీ త్రిపీఠకాలు, త్రిరత్నాలు అన్నట్టు వాళ్ళ వాళ్ళకి చైనాలో కన్ఫ్యూజన్స్ మాత్రం. ఇప్పుడు నేను ఎందుకు చెప్తాను ఇదంతా కూడా, బుర్రా బుద్ధి లేకుండా జిహాద్ అంటూ కొంతమంది ఏమో ప్రపంచంలో ఒక అల్లానే దేవుడు అన్నట్టు, ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఉన్నట్టు వాళ్ళు కొంతమంది. అంతకుముందు ఈ క్రైస్తవులు వచ్చేసి ఆయా దేశాలను ఆక్రమించుకునేసుకుంటూ అక్కడ ఉన్న జనాన్ని తమ మతంలోకి మార్చేసుకుంటారు. ఇప్పటికే మత ప్రచారం నడుస్తుంది అండ్ దాన్ని ఏమంటారు, మత మార్పులు కూడా జరుగుతూనే ఉంది. ముస్లింలు అలాగే ఉంది. మా మతంలోకి మారండి అనకుండా ఉండేది ఎంతమంది ఏంటో ఒకసారి మీరే చెప్పండి. ఏ మతస్థులు అంటే మీరే చెప్పండి. మెయిన్ ఇప్పుడు ఇంటెన్షన్ ఏంటంటే, దయచేసి మీరు ఏ దేశంలో ఉన్నా సత్యం అనేది ఒక్కటే, దేవుడు అనేవాడు ఒక్కటే, అది మీరు నమ్మేవాళ్ళు అనుకోండి. మిగతా వారిని అన్నప్పుడు వాళ్ళు నమ్మేది సత్యం అన్నట్టు, వారి దేవుడు వాళ్ళది అన్నట్టు ఉన్నారు. వాళ్ళు మీ దానిలో ఇన్వాల్వ్ అవ్వద్దు, మీరు వాళ్ళ దానిలో ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇతరుల యొక్క మత విశ్వాసం తక్కువ చేయొద్దు. అవి సమాజానికి హానికరంగా ఉంటే ప్రభుత్వాలే చూసుకుంటాయి. వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఈరోజు మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు అమెరికాని అడుగుతున్నారు, ఏంది అసలు ఇది అని.
హిందూ దేవాలయం మీద దాడి ఏంట్రా బాబు అని. కెనడాలో అలానే చేశారు. ఎవరు చేశారంటే సిక్కులు మొన్న మధ్య. బ్రిటన్లో అన్నప్పుడు వాళ్ళు సిక్కులు. ఏంటంటే అది పని ఖలిస్తానని చెప్పి సపరేట్ దేశం కావాలి వాళ్ళు, ఇది వాళ్ళు. వీళ్ళు వెనకుంది ఎవరు అంటే ఆ పాకిస్తాన్ వాళ్ళు. ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రపంచం అంతా కూడా ఇస్లాం రాజ్యం ఉండాలని చెప్పేసి ఆ టెర్రరిస్టుల మీద తయారు చేసింది మళ్ళీ వాళ్ళే. ఈ ముఖ అర్థం కాక ఎవరు పెడితే వాళ్ళు మా దేవుడు అంటే గొప్ప, మా మతం అంటే గొప్ప, ఏంది ఇది? దండం పెట్టి చెప్తున్నా, దయచేసి మీ మతం మీకు గొప్ప, మీ దేవుడు మీకు గొప్ప. ఇతరులు కూడా వాళ్ళ మతం వాళ్ళ గొప్ప, వాళ్ళ దేవుడు వాళ్ళ గొప్ప. తినేది కనుక ఉంటే పెట్టండి. మీ దేవుడు తలగ పెడుతున్నారు, వాళ్ళ దేవుడిని తలుచుకున్నా తినమని చెప్పండి, ఇబ్బంది ఏమీ లే. బట్ ఆ యొక్క మతాలకు సంబంధించినటువంటి ఆలయాలు కానీ ప్రార్థనా మందిరాలు కానీ ధ్వంసం చేయడం చాలా చాలా తప్పు అది.